హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను వంకాయ పుల్లకూర చేస్తున్నానండి. వంకాయ పుల్లకూర అంటే మనకు చిన్న వంకాయలు తీసుకున్నానండి, సార వంకాయలు. చూడండి, చాలా బాగుంటాయి. అందుకని ఒక అర్ధ కేజీ వంకాయలు తీసుకున్నానండి. వాటర్లో వేసి పెట్టాను, నీట్గా క్లీన్ చేసేసి. చూడండి, చాలా బాగున్నాయి కదండి. చూస్తా అంటేనే ముద్దొస్తున్నాయి, అంత బాగున్నాయి. నాకు వంకాయ అంటే చాలా బాగా ఇష్టం అండి. ఓకే, ఆ అర్ధ కేజీ వంకాయకు వచ్చేసి నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. మీడియం సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. కొంచెం చింతపండు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు వచ్చేసి కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఇరవై దాకా పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచి పెట్టానండి. తిరగవాతకు వచ్చేసి ఒక ఆనియన్స్. ఓకే, ఇవి వచ్చేసి పుల్లకూరకండి. ఇవి వచ్చేసి తర్వాత చూపిస్తాను దేనికనేది. ఓకే అండి, మనం చేసే ప్రాసెస్ చూస్తామండి. ఓకే, చూడండి, మనం వంకాయలు వచ్చేసి మధ్యలోకి ఇలా కట్ చేసుకుందామండి. కొంచెం నేతగానే ఉన్నాయండి, ముదిరి ఏం కాదు. మట్టి కుండ పెట్టాను, హీట్ ఎక్కింది, ఆయిల్ వేద్దామండి. ఆయిల్ ఎక్కువ వేయలేదండి, కొంచెం వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కితే ఓకే అండి, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము కొంచెం తెల్లగడ్డలు వేద్దాము. కొంచెం తెల్లగడ్డలు వేసి కొంచెం వచ్చేసి ఆనియన్స్ కూడా వేద్దాము. కొంచెం ఇది కలర్ మారిని, నేను మా ఇంట్లో చేసే విధానం అండి ఇది. రెండు వచ్చేసి ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే కొంచెం ఆనియన్స్ కూడా వేస్తున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇలాగా క్రష్ చేసి వేస్తాము. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయితే ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి. చూడండి, ఇలా తుంచి వేసుకుందాము. స్మెల్ అనేది బాగుంటుందండి ఇలా వేసామంటే. నేను రెండుసార్లు కడిగేసానండి, మళ్ళీ ఉప్పు పసుపు వేసాం కదా మనము, కాబట్టి కడిగాను. చూడండి, వంకాయలు వేసేస్తే వంకాయలు కొంచెం మగ్గే వరకు అలాగే వదిలేద్దాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దామండి. అండి, సరిపోద్ది సాల్ట్, ఒకేసారి వేసేస్తున్నానండి. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు మనం చింతపండు వేద్దామండి. చిన్న నిమ్మకాయ సైజు అని తీసుకున్నానండి, ఎక్కువేం కాదు. తర్వాత వచ్చేసి టమాటోలు. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. మళ్ళీ కూడా వేద్దాము. ఇప్పుడు ఉడికేటప్పుడు వేసామంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్నామంటే. నేను వాటర్ వేయలేదండి, చూడండి వాటర్ మాత్రం అస్సలు యూజ్ చేయలేదు నేను. వాటర్ ఎందుకు వేయలేదంటే వాటర్ వేసాను అనుకోండి టేస్ట్ బా అంత బాగోదండి. వాటర్ లేకోకుండా మనం ఈ టమాటాతో మనం కొంచెం నూనె వేసాం కదండి, దాంతోనే మగ్గిపోవాలండి. వాటర్ వేసామనుకో కొంచెం చప్పగా అనిపిస్తుంది. అలా ఉండకూడదు అంటే మనము ఇలాగా చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మెంతులు, జీలకర్ర, కరివేపాకు అవంతా ఉండేదండి పౌడరు. ఇది ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, చాలా బాగుంటుందండి టేస్ట్. ముఖ్యంగా ఈ పులుసు కూరలకు పుల్లకూరలకేనండి ఈ పొడి బాగుంటుంది. చూడండి, అది వేసేతలకి స్మెల్ అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఒక్క డ్రాప్ మనం వాటర్ వేయలేదండి, టమాటో కొంచెం ఆయిల్తోనే మగ్గిపోయిందండి. ఓకే, ఇప్పుడు మనం ఇనిపేద్దామండి. ఇనిపేసి తిరగవాత వేసేసుకుందాం. ఓకే అండి, ఇనిపేసాను. ఇప్పుడు మనం తిరగవాత చేసుకుందాము. చాలండి, నేను నెయ్యితో పెడుతున్నానండి. ఆయిల్తో అయినా వేసుకోవచ్చు, కానీ నాకు నెయ్యితో అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను నెయ్యి వేసానండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ కొంచెం మెంతి పిండి వేసుకుందామండి తిరగవాతకి. చూడండి, ఒక్క చిటికెడండి మెంతి పిండి. తర్వాత వచ్చేసి ఉద్దిపప్పు కొంచెం, తర్వాత శనగపప్పు కొంచెము, కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ కొంచెం మగ్గాలండి. మగ్గితే ఒక రెండు ఎండుమిర్చి వేసుకుందామండి. ఇలాగా ఇప్పుడు ఆవాలు వేస్తాము. ఓకే, అలాగే ఇంగువ కూడా వేద్దామండి. తర్వాత కరివేపాకు, ఆ తర్వాత కొంచెం తెల్లగడ్డ ఉచ్చికట్టుగా దంచుకునింది, కొంచెం వచ్చేసి ఆనియన్స్.
ఓకే అండి, ఇదంతా మనకు బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కొత్తిమీర వేద్దామండి, కొంచెం కాడల టైప్ అనమాట. ఓకే, కొంచెం, ఎక్కువ కాదు అండి. ఇంత మాత్రం ఫ్రై అయితే చాలండి మనకి. ఇప్పుడు మనం పుల్లకూర వేసేస్తాము. వాటర్ అనేది మనం యూజ్ చేయలేదండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఓకే అండి, మన పుల్లకూర రెడీ అండి. ఎంతో టేస్టీ టేస్టీ పుల్లకూర రెడీ. చాలా ఫాస్ట్గా అయిపోద్ది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం కొత్తిమీర పైన వేసేసుకుందామండి. ఓకే అండి, అలాగే కొంచెం మనం ఇంట్లో చేసుకున్న హోమ్మేడ్ ధనియాల పొడి అండి, ఒక క్వార్టర్ స్పూన్ వేద్దామండి, ఎక్కువ కాదు. చూడండి, ఒక క్వార్టర్ స్పూన్ వేస్తున్నాను. ఇలా ఒక్కసారి చేసి చూడండి, నన్ను నమ్మండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ప్లీజ్. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.